successnews కి స్వాగతం. అతివేగం, డ్రైవర్ నిర్లక్ష్యంతోనే భారీ ప్రమాదం. లంకెలపాలెం కూడలిలో రోడ్డు ప్రమాద ఘటనపై రవాణా శాఖ అధికారుల రిపోర్ట్. లంకెలపాలెం రోడ్డు ప్రమాద నేపథ్యంలో ఇక్కడ జాతీయ రహదారిపై లంకెలపాలెం కూడలిలో ఈ నెల ఇరవై మూడున చోటు చేసుకున్న ఘోర రోడ్డు ప్రమాదానికి అతివేగమే కారణం. డ్రైవర్ లక్కిరెడ్డి కోటిరెడ్డి నిర్లక్ష్యమే కారణమని రవాణా శాఖ అధికారులు నిర్ధారించి తేల్చి చెప్పారు. విశాఖపట్నం పోర్టు నుంచి పప్పుల బస్తాలతో తెలంగాణలోని సిద్దిపేట వెళ్తున్న లారీ ట్రాఫిక్ సిగ్నల్ వద్ద ఆగి ఉన్న మూడు కార్లు, ఒక ఆటో, కంటైనర్ లారీతో పాటు పలు ద్విచక్ర వాహనాలపై దూసుకు వెళ్లడంతో పచ్చుకూర గాంధీ, కొనతల అచ్చెన్నాయుడు, వై ఎర్రప్పుడు అనే ముగ్గురు సంఘటన స్థలంలోనే అక్కడికక్కడే మృతి చెందగా, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సాలాపు రామ్ కుమార్, రేఖ, అప్పల్ రాజు ఈ నెల ఇరవై ఆరున మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో మరో పదిహేను మంది గాయపడ్డారు. ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలను తెలుసుకునేందుకు జిల్లా రవాణా శాఖ అధికారి గోపిశెట్టి మనోహర్ రెండు రోజుల క్రితం లంకెలపాలెం జంక్షన్ ను సందర్శించారు. ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రమాదం జరిగిన తీరుపై parawada పోలీసులతో మాట్లాడిన అనంతరం రవాణా శాఖ ఎంవీ ఇన్స్పెక్టర్లతో కూడిన బృందాన్ని నియమించారు. ఆ బృందం అన్ని అంశాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి డ్రైవర్ నిర్లక్ష్యం, అతివేగం వల్లనే పెను ప్రమాదం సంభవించిందని నిర్ధారించారు. స్థానిక పెట్రోల్ బంక్ నుంచి లంకెలపాలెం జంక్షన్ వరకు సుమారు ఆరు కిలోమీటరు మేర రోడ్డు పూర్తిగా పల్లంగా ఉండడానికి తోడు డ్రైవర్ అధిక వేగంతో దూసుకురావడంతో వాహనం అదుపు తప్పి ప్రమాదం జరిగిందని, ఇది కేవలం డ్రైవర్ నిర్లక్ష్యమేనని తేల్చారు. అంతకుముందు ఈ సంఘటన నేపథ్యంలో రోడ్ సేఫ్టీ పరిరక్షణ చర్యలపై రోడ్డు ఇంజనీరింగ్లలో తగిన మార్పులు చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, జిల్లా రవాణా శాఖ అధికారి G Manohar, Paravada sub division D S P V Vishnu Swaroop తో కలిసి ఘటనా స్థలంలో సమీక్ష నిర్వహించి ప్రమాద స్థలంలో ట్రాఫిక్ నిబంధనల అమలు, వేగ నియంత్రణ, సిగ్నల్ వ్యవస్థ నిర్వహణ, ప్రమాదకరంగా ఉండే మలుపులు, డివైడర్లు, సెనైన్ బోర్డర్ల ఏర్పాటు వంటి అంశాలపై సమీక్షించి తగిన సూచనలు జారీ చేశారు. రోడ్డు భద్రతను మరింత బలోపేతం చేయడంలో ప్రతి శాఖ సమన్వయంతో పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు K Praveen Kumar, P Gopikrishna, traffic సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.